Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? మీరందరూ హ్యాపీగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా వేరే వారు కూడా ఈ వీడియో చూసే అవకాశం ఉంటుంది. వాళ్ళకి కూడా ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది అనమాట. పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే స్క్రీన్ పై నా నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్, ఏ అదర్ రిలేషన్ వాళ్ళైనా కూడా ఈ రీడింగ్ చూడవచ్చు. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. ఈ వీడియో మీరు ఎప్పుడు చూసినా కూడా మీకు వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే మీ పార్ట్నర్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి, మీ గురించి తన ఫీలింగ్స్ ఏంటి, తన ఆలోచనలు ఏంటి, ఆలోచిస్తున్నారా లేదా, ఫీల్ అవుతున్నారా లేదా, రిగ్రెట్ ఫీలింగ్ అనేది తనకి ఉందా లేదా మీ విషయంలోని, ప్రజెంట్ సిచ్యువేషన్ అనేది ఏ విధంగా ఉంది మీ పార్ట్నర్ది అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. కన్ఫ్యూజ్నెస్లో ఉన్నారంటే వ్యక్తి. ఎందుకంటే ఎవరితో రిలేషన్ ఉందో వాళ్ళతోటి మూవ్ ఆన్ అయిపోవాలి, వాళ్ళ లైఫ్లో నుంచి వాకౌట్ అయిపోవాలి అనే ఆలోచనలో ఉన్నట్టు మనకి కనిపిస్తుంది. చూడొచ్చు రీడింగ్లో. Knight of Cups, Page of Cups, okay, Five of Cups, అన్ని కప్స్ ఎనర్జీ వస్తుంది. అంటే మీ పార్ట్నర్ చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారనమాట. Page of Pentacles, Eight of Pentacles, okay, Five of Pentacles. చూసారా, మళ్ళీ మనకు సేమ్ అదే కార్డ్ వచ్చింది. Wheel of Fortune, Devil energy, Seven of Swords, the Empress, Nine of Cups, the Hierophant, Hermit, Three of Cups, Queen of Pentacles, bottom of the deck Ten of Pentacles, King of Swords, Death card, three. Okay, waiting energy, కంట్రోలింగ్లో ఉన్నారు మీ పార్ట్నర్ అయితే.
ప్రజెంట్ సిచ్యువేషన్లో మీ పర్సన్ అయితే చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారనమాట. మనకు అన్నీ కూడా కప్స్ ఎనర్జీ వచ్చింది. బట్ ఇక్కడ పాస్ట్లో మీ పార్ట్నర్ అయితే మనీ మైండెడ్. చూసారు కదా, ఇక్కడ కప్స్ ఎనర్జీ, కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారు మనకి ఎక్కువగా. పాస్ట్లో మీ పార్ట్నర్ మీ విషయంలో ఇక్కడ ద డెవిలిస్లా బిహేవియర్ చేశారనమాట. అంటే ఇక్కడ ఈ వ్యక్తికి అట్రాక్షన్ అట్రాక్షన్ మీద ఈ వ్యక్తి వేరే వారి లైఫ్లోకి అయితే వెళ్ళారనమాట. మీ లైఫ్లో నుంచి వాకౌట్ అయిపోయి, అంటే ఇక్కడ మీరు ఎంత ఎమోషనల్గా ఈ వ్యక్తి విషయంలో మీరు కనెక్ట్ అయి ఉన్నా, ఎమోషనల్గా మీ పర్సన్ విషయంలో మీరు ఆధారపడి ఉన్న ఎమోషనల్గా, అంటే ఇక్కడ మీ లైఫ్లో ఎవరు ఉన్నా లేకపోయినా ఇక్కడ మీ ఫ్యామిలీ కన్నా మీ పార్ట్నర్కే మీరు ఎక్కువగా వాల్యూ ఇచ్చారనమాట. బట్ మీ పార్ట్నర్ అయితే అవేమీ కూడా పట్టించుకోకుండా ఇక్కడ ఇల్లీగల్ రిలేషన్స్ అనేవి ఎక్కువగా కనిపిస్తున్నాయి మీ పర్సనల్ లైఫ్లోని. అంటే ఇక్కడ ఈ వ్యక్తి ఎమోషన్స్కి వాల్యూ ఇవ్వకుండా, సొసైటీకి వాల్యూ ఇవ్వకుండా, అలాగే కొంతమంది అయితే తన కెరియర్ అనేది ఏ విధంగా అయిపోతుంది అనేది కూడా పట్టించుకోకుండా ఈ వ్యక్తి వేరే వారి లైఫ్లోకి అయితే అట్రాక్షన్ తోటి వెళ్ళారనమాట. ఈ వ్యక్తి ఏంటంటే ఎవరిని చూసినా కూడా ఈ వ్యక్తి వెంటనే వాళ్ళకి అట్రాక్ట్ అయిపోయే వ్యక్తి అనమాట. ఆ విధంగా మీ జెన్యున్ లవ్ని పక్కన పెట్టి మీ లైఫ్లో నుంచి ఈ వ్యక్తి మూవ్ ఆన్ అయిపోయారు, మిమ్మల్ని ఒంటరి చేసి. లైఫ్ లాంగ్ మీరు మీ పార్ట్నర్ మీకు తోడు ఉంటారు అని మీ పర్సన్ని మీరు నమ్మితే ఈ వ్యక్తి మిమ్మల్ని చీట్ చేశారనమాట. ఇక్కడ రిలేషన్ స్టార్ట్ అయినప్పుడు ఈ వ్యక్తి అయితే మీతో లైఫ్ లాంగ్ ఉంటాను అని చెప్పి మీకు నమ్మకం అనేది కలిగించారు. మీరే మీ పార్ట్నర్ ప్రపంచం, తన లైఫ్లో ఇంకా ఎవరికి కూడా మీకున్న ఆ ప్రయారిటీ అనేది లేదు అని ఈ వ్యక్తి అయితే మీకు అన్ని రకాలుగా కూడా మాయ మాటలు అనేవి చెప్పి నమ్మించారనమాట. తర్వాత ఈ వ్యక్తి వేరే వారి లైఫ్లోకి వెళ్ళిపోయినప్పుడు, మిమ్మల్ని చీట్ చేసినప్పుడు, మీ లైఫ్లో నుంచి వాకౌట్ అయిపోయిన టైంలో ఈ వ్యక్తి మిమ్మల్ని మీకు ఇచ్చిన ఏవైతే మాటలు ఉన్నాయో ఆ మాటలన్నింటినీ కూడా పక్కన పెట్టి, అంటే ఇక్కడ అప్పటి వరకు మీతో ఉన్న టైంలో మీ ఇద్దరు ఆలోచనలు అనేవి ఒకే రకంగా ఉండేవన్నమాట. ఎప్పుడైతే ఈ వ్యక్తి వేరే వారి లైఫ్లోకి వెళ్ళారో అట్రాక్షన్ తోటి, మీ ఇద్దరు ఆలోచనలు అనేవి సెట్ అవ్వలేదు. ఎందుకంటే మీరు ఎమోషనల్గా మీ పార్ట్నర్ గురించి మీరు బాధపడితే ఈ వ్యక్తి ప్రాక్టికల్గా ఇక్కడ మిమ్మల్ని పట్టించుకోకుండా వేరే వాళ్ళ లైఫ్లోకి అయితే వెళ్ళారనమాట. ఈ వ్యక్తి వల్ల మీరు పాస్ట్లో చాలా సఫర్ అయ్యారు. ఎందుకంటే ఇక్కడ మీరు మీ కెరియర్ని కూడా పక్కన పెట్టి మీరు ఎమోషనల్గా ఈ వ్యక్తికి మీరు దగ్గర అయిపోయారనమాట. చాలా ఎక్కువ ఇంపార్టెంట్ అనేది ఈ వ్యక్తికి ఇచ్చారు. ఇక్కడ మీ కెరియర్లో మీరు ఏమైపోయినా పర్వాలేదు. చూసారు కదా, ఎయిట్ ఆఫ్ పెంటికల్స్. పెంటికల్స్ ఇక్కడ వృషభం, కన్యా, మకరం ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారనమాట. మీ కెరియర్ని కూడా పక్కన పెట్టి మీరు మీ పార్ట్నర్ విషయంలో చాలా అన్కండిషనల్ లవ్తో ఈ వ్యక్తి గురించి మీరైతే టైం అనేది స్పెండ్ చేశారనమాట. అంటే మీ లైఫ్లో మీ వాల్యుబుల్ టైం అంతా కూడా ఈ వ్యక్తికే ఇచ్చారు. మీ కెరియర్ని, మీకు సంబంధించిన అన్ని విషయాల్ని కూడా మీరు పక్కన పెట్టారనమాట ఈ వ్యక్తి కోసం. బట్ ఈ వ్యక్తి మిమ్మల్ని ఈ విధంగా ఒంటరి చేసి మీ లైఫ్లో నుంచి ఈ విధంగా వాకౌట్ అయిపోయారు. ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ కూడా కనిపిస్తున్నారు. ఆల్రెడీ మీకు కిడ్స్ ఉండడం కానీ, అలాగే అన్మ్యారీడ్. అలాగే మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చింది కూడా అట్రాక్షన్ తోటే వచ్చారనమాట. జెన్యున్ లవ్తో మీ పార్ట్నర్ అయితే మీ లైఫ్లోకి పాస్ట్లో రాలేదు. అందుకనే ఈ వ్యక్తి మీ విషయంలో ప్రాక్టికల్గా ఆలోచించగలిగి మిమ్మల్ని చీట్ చేశారనమాట. మీది మదర్ నేచర్ అయినప్పటికీ కూడా మీ కేరింగ్, మీ పార్ట్నర్కి మీరు ఎంత కేరింగ్ చూపించినా కూడా మీ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకుంటారు కదా అని చెప్పి మీరు ఎంత ఎమోషనల్గా బాధపడుతున్నా, అంటే తను చీట్ చేస్తున్నారు అని చెప్పి మీకు అర్థమైనా కూడా ఇక్కడ మీ కెరియర్ని పక్కన పెట్టి మీ పార్ట్నర్ గురించే మీరు ఎక్కువగా ఎదురు చూస్తూ ఉన్నారనమాట. అంటే ఈ వ్యక్తి మారుతారు, మిమ్మల్ని అర్థం చేసుకుంటారు, మీ లవ్ అనేది ఏంటో ఈ వ్యక్తికి అర్థమవుతుంది అని చెప్పి మీరైతే చాలా ఎదురు చూసారు ఈ వ్యక్తి విషయంలోని. బట్ ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే అట్రాక్షన్ తోటి మీ లైఫ్లోకి రావడం వల్ల మిమ్మల్ని ప్రాక్టికల్గా ఆలోచించి మీ లైఫ్లో నుంచి తప్పుకున్నారనమాట. అంటే ఆ టైంలో ఈ వ్యక్తికి మీ ప్రేమ అనేది అర్థం అవ్వలేదు.
నెగిటివ్ ఎనర్జీలో ఉన్నారనమాట ఈ వ్యక్తి. అంటే ఈ వ్యక్తి కర్మ అనేది ఈ వ్యక్తికి అయితే రాసిపెట్టి ఉంది. ఆ కర్మ అనేది ఈ వ్యక్తి ఫేస్ చేయవలసిన అవసరం ఉంది కనుక ఈ వ్యక్తి ఆ టైంలో ఆ నెగిటివ్ ఎనర్జీలో ఉండి మిమ్మల్ని దూరం పెట్టి మీ ప్రేమని అర్థం చేసుకోకుండా ఇక్కడ వేరే వారి లైఫ్లోకి అయితే వెళ్ళారనమాట. ఆ కర్మ అనేది అనుభవించడానికి ఈ వ్యక్తి అయితే వెళ్ళారు. మీ పార్ట్నర్ గురించి మీరు పాస్ట్లో అయితే మీ లైఫ్ అనేది ఈ విధంగా ముగిసిపోయింది, ఇంకా మీ లైఫ్లో ఎటువంటి హ్యాపీనెస్ అనేది లేదు, ఇక్కడతో అన్నీ కూడా ఎండ్ అయిపోయాయి అని మీరైతే చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యారనమాట. ఎందుకంటే మీరు మీ పార్ట్నర్ గురించి వెయిటింగ్ చేసి ఒంటరిగా, అంటే మీ లైఫ్లోకి వేరే ఎవరిని కూడా రానివ్వకుండా, ఎవరికి కూడా ఆ అవకాశం అనేది ఇవ్వకుండా, ఎవరిని యాక్సెప్ట్ చేయకుండా మీరు ఒంటరిగా మీ పర్సన్ గురించి అయితే మీరు ఎదురు చూసారనమాట పాస్ట్లోని. అలాగే ఇక్కడ కొంతమంది అయితే కెరియర్ గురించి కూడా మిమ్మల్ని మోసం చేసి, ఇక్కడ మనకి ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది కదా అని మైండ్ సెట్తో ఈ వ్యక్తి మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయారనమాట. ఇక్కడ తన కెరియర్ గురించి అంటే ఎమోషనల్గా ఈ వ్యక్తి ఫీల్ అవ్వకుండా తన ఎమోషన్స్ని పక్కన పెట్టి కెరియర్కి ఇంపార్టెంట్ ఇచ్చి, ఎందుకంటే ఇక్కడ మీరు ఫినాన్షియల్గా కూడా ఈ వ్యక్తికి సపోర్ట్ చేసి ఉన్నారనమాట, ఇన్వెస్ట్ చేసి ఉన్నారు ఈ వ్యక్తికి, మీ పైన ఆధారపడ్డారు. ఇక్కడ ఈ వ్యక్తిది డెవిలిస్ ఎనర్జీ కదా, అంటే ఈ వ్యక్తికి మీకన్నా ఎక్కువ ఎవరైనా మనీ అనేది ఇన్వెస్ట్ చేస్తే కనుక తన లైఫ్లోకి వెళ్ళిపోవడం కానీ ఇలాంటి బిహేవియర్ అనమాట మీ పార్ట్నర్ది. ఆ విధంగా తన కర్మ అనేది ఫేస్ చేయడానికి ఈ వ్యక్తి వారి లైఫ్లోకి వెళ్ళారు. మిమ్మల్ని ఎమోషనల్గా చీట్ చేశారనమాట ఈ వ్యక్తి. కింగ్ ఆఫ్ స్వేర్స్, మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు అయితే ఎక్కువగా కనిపిస్తున్నారు. పాస్ట్లో మీరు మీ పార్ట్నర్ విషయంలో మీరు తను మీ లైఫ్లో నుంచి ఎందుకు వాకౌట్ అయిపోతున్నారు, ఎందుకు మిమ్మల్ని దూరం పెడుతున్నారు, మీ లవ్ని ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు, అంటే మీ లైఫ్లో అన్నీ కూడా మీరు వదులుకుని అన్నిటినీ కూడా పక్కన పెట్టి మీ పార్ట్నర్కి అంత ప్రయారిటీ ఇచ్చినా కూడా మీ లవ్ని ఈ వ్యక్తి ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు అనే విషయంపై మీలో కొంతమంది అయితే మీ పార్ట్నర్తో ఆర్గ్యుమెంట్ అనేది కూడా చేశారనమాట. చేసినా కూడా ఈ వ్యక్తి అవేమీ కూడా పట్టించుకోకుండా ఎమోషనల్గా మిమ్మల్ని చీట్ చేశారనమాట.
బట్ ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్కి వచ్చేసరికి ఈ వ్యక్తి అయితే the devil is కదా, కర్మ కర్మ అనేది ఫేస్ చేస్తున్నారనమాట. ఇప్పుడు చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. మనకి స్టార్టింగ్ అన్నీ కూడా కప్స్ ఎనర్జీ వచ్చాయి అనమాట. అంటే ఈ వ్యక్తి చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. తన లైఫ్లో హ్యాపీనెస్ అనేది లేకుండా ఈ విధంగా లోన్లీగా ఉంటూ ఈ వ్యక్తి తన లైఫ్లో ఎటువంటి ఎమోషనల్ బాండింగ్ అనేది ఫీల్ అవ్వకుండా, తను ఏవైతే తన పార్ట్నర్ నుంచి కోరుకుంటున్నారో అవేమి కూడా ఫుల్ఫిల్ అవ్వకుండా ఈ వ్యక్తి ప్రజెంట్ అయితే ఈ విధంగా లోన్లీ ఫీలింగ్తో ఒంటరిగా అయితే ఫీల్ అవుతున్నారనమాట. ఎందుకంటే ఇక్కడ ఈ థర్డ్ పర్సన్ ఎవరైతే రొమాంటిక్ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో, లేదంటే ఇక్కడ ఏదైనా కూడా మిమ్మల్ని దూరం పెట్టి ఈ వ్యక్తి తన లైఫ్ అనేది గడుపుదాము, తన లైఫ్ అనేది హ్యాపీగా గడుపుదాము అని చెప్పి ఈ వ్యక్తి పాస్ట్లో ఎప్పుడైతే అనుకున్నారో, తను ఎప్పుడైతే అటువంటి నిర్ణయం తీసుకున్నారో ఆ నిర్ణయానికి అర్థం ఏమిటంటే తను కావాలి అని చెప్పి తన కర్మ అనేది తను రాసుకున్నారు అని అర్థం అనమాట. అదేవిధంగా ఈ వ్యక్తి ప్రజెంట్ కర్మ అనేది ఫేస్ చేస్తున్నారనమాట. ఇక్కడ మీరు మీ పార్ట్నర్ లైఫ్లో సోల్మేట్ కనెక్షన్ అనమాట. అలాగే ఇక్కడ కొంతమందిది ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ కూడా కనిపిస్తుంది, మీ ఇద్దరి మధ్యలో ఉన్న కనెక్షన్ ఏదైతే ఉందో అది. బట్ ఇక్కడ మీ పార్ట్నర్ ఎవరి లైఫ్లోకి అయితే వెళ్ళారో వాళ్ళిద్దరిది కర్మకి సంబంధించిన కనెక్షన్ అనమాట. ఇప్పుడు ఈ వ్యక్తి వాళ్ళ దగ్గర ఉండి ఆ కర్మ అనేది ఫేస్ చేసి వాళ్ళ వల్ల ఈ వ్యక్తి ఎంత బాధపడాలో అంత బాధపడిన తర్వాత ఈ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే వస్తారనమాట. బట్ ప్రజెంట్ అయితే ఈ వ్యక్తి ఆ కర్మ అనేది ఫేస్ చేస్తున్నారు. అంటే తన చేతులతో తను ఏదైతే రాసుకున్నారో ఆ కర్మ అనేది ఈ వ్యక్తి ప్రజెంట్ అయితే ఫేస్ చేస్తున్నారనమాట. ఇక్కడ తన లైఫ్లో ఎవరైతే థర్డ్ పర్సన్ ఉన్నారో వాళ్ళు ఈ వ్యక్తిని చీట్ చేయడం కానీ, ఎమోషనల్గా బాధ పెట్టడం కానీ, అంటే మీ పార్ట్నర్ ఎంత తగ్గి ఉన్నా వాళ్ళ దగ్గర వాళ్ళు చెప్పే విధంగా వింటున్నా కూడా మీ పార్ట్నర్ని వీళ్ళు ఏదో ఒక రకంగా చీట్ చేస్తూ ఎమోషనల్గా బాధ పెడుతూ ఉంటున్నారనమాట ప్రజెంట్. ఎందుకంటే ఈ వ్యక్తి ఆ కర్మ అనేది ఫేస్ చేయడానికే వెళ్ళారు కనుక కర్మ అనేది ఫేస్ చేస్తూనే ఉంటున్నారు. ప్రజెంట్ సిచ్యువేషన్లో మీ పార్ట్నర్ అయితే చాలా కన్ఫ్యూజనెస్లో ఉన్నారు. తన లైఫ్లో ఏం జరుగుతుందో అనేది కూడా ఈ వ్యక్తికి తెలియకుండా తన కళ్ళకి గంతలు కట్టి తన చుట్టూరు ఏం జరుగుతుందో కూడా తెలుసుకోనివ్వకుండా ఇప్పుడు తన లైఫ్లో ఉన్న వాళ్ళు ఈ వ్యక్తిని అయితే చీట్ చేస్తున్నారనమాట. ఇప్పుడు ఈ వ్యక్తి ఆ బాధ అంటే ఏంటి అనేది బాగా అర్థమవుతుందనమాట ఈ వ్యక్తికి. ఇప్పుడు తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉన్నా కూడా తను ఈ విధంగా లోన్లీ ఫీలింగ్తో తన లైఫ్ అనేది ఈ విధంగా తన చేతులతో తనే మార్చుకున్నాను అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఈ విధంగా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారనమాట.
చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. మనకి కార్డ్స్ అన్నీ కూడా కప్స్ ఎనర్జీ వచ్చాయి. అంటే చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు అనమాట. ప్రజెంట్ సిచ్యువేషన్ అనేది మీ పార్ట్నర్ది అసలు ఏమీ బాగోలేదు. ఈ విధంగా కర్మ అనేది ఫేస్ చేస్తున్నారనమాట. ఇక్కడ పాస్ట్లో మీ పార్ట్నర్కి మీరు ఏవైతే కొన్ని మంచి మాటలు అయితే చెప్పారో అవేమీ కూడా వినకుండా ఈ వ్యక్తి మీ లైఫ్లో నుంచి ఈ విధంగా వాకౌట్ అయిపోయి వెళ్ళిపోయారు కదా, అందుకు ఇప్పుడు ఈ వ్యక్తి ఈ విధంగా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారనమాట. నా పాస్ట్ పర్సన్ చెప్పిన మాటలు నేను విని ఉంటే నా లైఫ్ అనేది ఈ విధంగా మారకపోను అని చెప్పి ఇప్పుడు ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారనమాట. ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే ప్రజెంట్ మీతో మ్యారేజ్ అనేది ఈ వ్యక్తికి అయితే కనుక, లేదంటే మీ ఫ్యామిలీ అంటే ఆల్రెడీ మ్యారీడ్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, మీ కిడ్స్, మీరందరితోటి కలిసి ఉంటే కనుక తన లైఫ్ అనేది ఈ విధంగా హ్యాపీగా ఉండును. ఇక్కడ మీ మాటలు అనేవి పట్టించుకోకుండా, మీరు ఎంత చెప్పినా కూడా వినకుండా వేరే వాళ్ళ మీద అట్రాక్షన్తో ఈ వ్యక్తి, లేదంటే తన కెరియర్ గురించి ఆలోచించుకుని తన హ్యాపీనెస్, తన స్వార్థం అనేది చూసుకునే వ్యక్తి అయితే వెళ్ళిపోయారు కదా, అందుకే ఇప్పుడు తన లైఫ్ అనేది ఈ విధంగా మారింది అని చెప్పి మీ పార్ట్నర్ అయితే చాలా గిల్టీ ఫీల్ అనేది ఫీల్ అవుతున్నారనమాట. ఇప్పుడు ఈ వ్యక్తి వాళ్ళ దగ్గర ఉంటూ మీతో ఉంటే తన లైఫ్ అనేది ఏ విధంగా ఉండునో అని ఊహించుకుంటున్నారనమాట. చూసారు కదా, ఇక్కడ ఫ్యామిలీ, మీరందరూ కూడా ఇక్కడ కిడ్స్, పెట్స్, అలాగే ఇక్కడ మీ ఫ్యామిలీలో పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, మీరందరూ కూడా ఈ విధంగా హ్యాపీగా సెలబ్రేషన్స్ అనేవి చేసుకుంటూ హ్యాపీగా లైఫ్ అనేది లీడ్ చేసుకుంటూ ఉందాం. నా పార్ట్నర్తో నేను ఉంటే, లేదంటే నా పార్ట్నర్కి నేను మ్యారేజ్ కమిట్మెంట్ ఇచ్చి నా పార్ట్నర్ని నేను మ్యారేజ్ చేసుకుంటే ఈ విధంగా నా లైఫ్ అనేది హ్యాపీగా ఉండును. ఎందుకంటే నా పార్ట్నర్ నాకు ఎప్పుడు కూడా మంచి మాటలు, మంచి విషయాలే చెప్పారు. నాకు ఎప్పటికప్పుడు గైడెన్స్ ఇస్తూ, సజెషన్స్ ఇస్తూ ఉండేవారు. నా మంచి కోరే వ్యక్తి నా పాస్ట్ పర్సన్. బట్ నేను వినలేదు. నా పర్సన్ నా మంచి ఎంత కోరి నాకు చెప్పినా కూడా నేను పట్టించుకోకుండా తన్ని చీట్ చేశాను. అది కూడా ఎమోషనల్గా కావాలని చెప్పి నేను నా కర్మ అనేది నేనే నా చేతులతో రాసుకున్నాను అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారనమాట. ప్రజెంట్ ఈరోజు రీడింగ్ ఏంటంటే ఏదో అనుకున్నాను, ఇంకెక్కడికో వెళ్ళిపోతుంది అనమాట. మీ పార్ట్నర్ అయితే ప్రజెంట్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు అనే ఫీలింగ్లో ఉన్నారనమాట ఇక్కడ. ఎందుకంటే తను ఎంత బాధపడుతున్నారో, ఎంత పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారో అదంతా కూడా మీతో షేర్ చేసుకోవాలి అని ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారనమాట. ఇక్కడ ఈ వ్యక్తికి అవకాశం కుదిరితే మీతో మాట్లాడాలి, షేర్ చేసుకోవాలి అని ఉంది. బట్ ఇక్కడ మిమ్మల్ని చీట్ చేశారు కదా ఈ వ్యక్తి. మీ ముందుకు డైరెక్ట్గా వచ్చే ధైర్యం అనేది ఈ వ్యక్తికి ఈ వ్యక్తికి లేదనమాట. ఫాస్ట్లో ఈ వ్యక్తి మీ విషయంలో అట్రాక్షన్గా ఉన్నారు. మీరు ఎంత జెన్యున్ లవ్ చూపించినా ఈ వ్యక్తి అయితే మీ విషయంలో అట్రాక్షన్గానే ఫీల్ అయ్యారు కదా. ఇప్పుడు ఈ వ్యక్తి మీ విషయంలో చాలా జెన్యున్గా అన్కండిషనల్ లవ్తో ఉన్నారనమాట. అంటే ఇక్కడ మీ నుంచి ఈ వ్యక్తి ఏమి కూడా ఆశించకుండా మీ ప్రేమని మాత్రమే ఆశిస్తూ మిమ్మల్ని ఆరాధిస్తున్నారనమాట ఈ వ్యక్తి. ఇక్కడ పాస్ట్లో మీ ఇద్దరి మధ్యన ఇక్కడ మీ రిలేషన్ విషయంలో ఫిజికల్ కనెక్షన్ కూడా ఉన్నట్టు కనిపిస్తుంది అనమాట. బట్ ఇప్పుడు ఈ వ్యక్తి అయితే మీ నుంచి ఎటువంటి స్వార్థం అంటే ఏమీ కూడా ఆశించకుండా ఈ వ్యక్తి ప్రజెంట్ అయితే మిమ్మల్ని ఆరాధిస్తున్నారనమాట. మీ ప్రేమని మిమ్మల్ని కూడా ఈ వ్యక్తి ప్రజెంట్ ఆరాధిస్తున్నారు. ఇప్పుడు మీ పర్సన్కి మీపై ఏమైనా లవ్ అనేది పుట్టిందనమాట. ఎందుకంటే ఈ వ్యక్తి పాస్ట్లో చూసారు కదా, మీ ఇద్దరి మధ్యన ఈ నెగిటివ్ ఎనర్జీ ఉండడం వల్ల మీరిద్దరు కూడా ఈ విధంగా సపరేషన్లోకి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఈ నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా క్లియర్ అయిపోయి తను కర్మ అనేది మొత్తం కూడా ఫేస్ చేసి, అంటే ఈ థర్డ్ పర్సన్స్ ఎవరైతే తన లైఫ్లో ఉన్నారో వాళ్ళ వల్ల అదంతా కూడా ఫేస్ చేసిన తర్వాత తను మిమ్మల్ని జెన్యున్గా లవ్ చేస్తూ మిమ్మల్ని ఆరాధిస్తూ, అంటే ఇక్కడ ఫిజికల్ అట్రాక్షన్ అని కాకుండా మిమ్మల్ని ఎటువంటి స్వార్థం లేకుండా మీ విషయంలో మిమ్మల్ని ఆరాధిస్తూ మిమ్మల్ని ప్రేమిస్తూ ఉండే విధంగా ఈ వ్యక్తి అయితే మారబోతున్నారనమాట. మారి మీ దగ్గరికి అయితే ఈ వ్యక్తి అయితే రాబోతున్నారు. అంటే ఫాస్ట్లో ఈ వ్యక్తి ఏంటంటే మీపై అట్రాక్షన్తో మీ లైఫ్లోకి వచ్చారు, మీతో కొన్నాళ్ళు ఎంజాయ్ చేశారనమాట. కొన్ని డేస్ మీతో, మంత్స్ అవ్వచ్చు, ఇయర్స్ అవ్వచ్చు, మీతో ఎంజాయ్ చేశారు. మీ అవసరం అనేది తీరిపోయింది. మీకన్నా ఇంకా కొంచెం బాగున్న వ్యక్తి, అంటే మీకన్నా కొంచెం బెస్ట్గా కనిపించే వ్యక్తి ఈ వ్యక్తికి ఎప్పుడైతే కనిపించారో వాళ్ళ లైఫ్లోకి వెళ్ళిపోయారనమాట. కానీ ఇక్కడ ఇప్పుడు ఈ వ్యక్తికి అర్థమవుతుంది అట్రాక్షన్కి జెన్యున్ లవ్కి ఉన్న తేడా ఏంటి అనేది ఈ వ్యక్తికి ఇప్పుడిప్పుడే అర్థమవుతుందనమాట.
ఎందుకంటే పాస్ట్లో మీరు ఈ వ్యక్తి విషయంలో మీరు ఎంత లవ్ చూపించి, ఎంత కేరింగ్ చూపించి, తన గురించి తన మంచి చెడులు అన్నీ కూడా తెలుసుకుంటూ, ఎప్పుడు తన గురించి ఆలోచిస్తూ, తనకే టైం అనేది స్పెండ్ చేస్తూ, మీకు సంబంధించినవన్నీ కూడా పక్కన పెట్టి మీ కెరియర్ని కూడా మీరు వదులుకుని, అంటే దానిపై అంత ఫోకస్ చేయకుండా మీ పార్ట్నర్ పైన మీరు ఎక్కువ ఫోకస్ చేస్తూ మీ పర్సనే మీకు ప్రయారిటీ అని మీరు ఎప్పుడైతే బిహేవియర్ చేశారో ఈ వ్యక్తికి అర్థమయ్యేది కాదనమాట. ఎందుకు ఈ వ్యక్తి ఈ విధంగా బిహేవియర్ చేస్తున్నారు, ప్రతి విషయంలోనూ ఎందుకు అది చూపిస్తున్నారు, అది చేస్తున్నారు అని ఈ వ్యక్తి అయితే అనుకునేవారు అనమాట. బట్ ఇప్పుడు అర్థమైంది ఈ వ్యక్తికి మీరు ఎందుకు అంత ఈ వ్యక్తి విషయంలో ప్రయారిటీ ఇచ్చారు అనేది ఇప్పుడు అర్థమయ్యి ఈ వ్యక్తి మీ వాల్యూ అనేది తెలుసుకున్నారనమాట. అలాగే ఇక్కడ లవ్ వాల్యూ అనేది కూడా ఈ వ్యక్తి తెలుసుకున్నారు. మీతో ఉన్న టైంలో ఈ వ్యక్తికి లవ్ అంటే ఏమిటో కూడా తెలియదు అనమాట. జస్ట్ అట్రాక్షన్ మాత్రమే తెలుసు ఈ వ్యక్తికి. బట్ ఇప్పుడు ఈ వ్యక్తికి లవ్ ఏంటి అనేది బాగా క్లియర్గా అర్థమైందనమాట. ఒక క్లారిటీ వచ్చింది ఈ వ్యక్తికి. అందుకే ఇప్పుడు ఈ వ్యక్తి అయితే మిమ్మల్ని ఆరాధిస్తున్నారనమాట. పాస్ట్లో మీ ఇద్దరి మధ్యన ఏవైతే జరిగాయో అవన్నీ కూడా తలుచుకుంటూ ఇప్పుడు మిమ్మల్ని ఆరాధిస్తూ ఎమోషనల్గా మీ గురించి ఫీల్ అవుతూ మిమ్మల్ని మీట్ అయ్యే ఆ క్షణం కోసం ఎదురు చూస్తూ ఒంటరిగా ఈ వ్యక్తి అయితే ఉంటున్నారనమాట. ఎందుకంటే ఈ వ్యక్తి తన లైఫ్లో ఒక్కసారైనా మిమ్మల్ని మీట్ అయ్యి మీకు అపాలజీ చెప్పాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఎదురు చూస్తున్నారనమాట. ఎందుకంటే ఇంకా ఈ వ్యక్తి ఆ కర్మ అనేది ఫేస్ చేయలేదు, పూర్తి అవ్వలేదు. అదంతా పూర్తి అయిపోయిన తర్వాత తన లైఫ్లో ఉన్న ఈ నెగిటివిటీ అంతా కూడా ఎండ్ అయిపోయిన తర్వాత ఈ వ్యక్తి ఇక్కడ చూస్తారు కదా డెత్, అంటే మళ్ళీ ఈ వ్యక్తి పాజిటివ్గా మంచిగా అన్కండిషనల్ లవ్తో ఈ వ్యక్తి అయితే మళ్ళీ పుడతారనమాట. ఒక కొత్త వ్యక్తిలాగా ఈ వ్యక్తి అయితే పుడతారు. ఈ నెగిటివిటీ అంతా కూడా తన లైఫ్లో నుంచి పోయిన తర్వాత, ఇదంతా కూడా ఫేస్ చేసేసిన తర్వాత ఈ వ్యక్తి మళ్ళీ పుడతారనమాట మనిషిగా. అంటే ప్రేమ వాల్యూ అనేది తెలుసుకుని ఈ వ్యక్తి మీ దగ్గరికి అయితే వస్తారు.
అంటే ఈ వ్యక్తి లైఫ్ మళ్ళీ కొత్తగా స్టార్ట్ అవబోతుంది అనమాట పాజిటివ్గా.
యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటనేది తెలుసుకోవచ్చు. ఈ వ్యక్తి విషయంలో మీకు యూనివర్స్ ఇచ్చే గైడెన్స్.
ఈ వ్యక్తి అయితే చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. అందుకే మనకి మాట్లాడితే కప్స్ ఎనర్జీ వస్తుంది, జడ్జిమెంట్. ఈ వ్యక్తి ఓకే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారనమాట. ఈ వ్యక్తి తను పాస్ట్లో ఏదైతే తీసుకున్నారో డిసిషన్, ఆ డిసిషన్ వల్ల ఇప్పుడు ఈ వ్యక్తి ఎమోషనల్గా చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఈ వ్యక్తి లైఫ్లో ఏంటంటే అంతా కూడా ప్రాక్టికల్ అనమాట, అట్రాక్షన్. ఈ వ్యక్తి వేరే వారి లైఫ్లోకి అట్రాక్షన్ తోటి వెళ్ళారు, బట్ వాళ్ళు కూడా ఈ వ్యక్తిపై అదే అట్రాక్షన్ తోటి మాత్రమే ఉంటారు. బట్ ఇక్కడ వీళ్ళిద్దరి మధ్యన ఎటువంటి ఎమోషనల్ బాండింగ్ అనేది ఉండదు. కానీ ఇక్కడ ఈ వ్యక్తి మీతో ఉన్నప్పుడు మీరు ఎమోషనల్గా తనకి ఎప్పుడు కూడా కనెక్ట్ అయి ఉండి, ఈ వ్యక్తికి మీ విషయంలో తెలియకుండానే ఎమోషనల్గా మీకు కనెక్ట్ అయిపోయారనమాట. ఇక్కడ మీరు ఎంత లవ్ చూపించినా కూడా ఈ వ్యక్తి మీపై ఎంత అట్రాక్షన్ చూపించినా, అంటే జెన్యున్ లవ్ కాకుండా మీరు ఎప్పుడైతే తనకి ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నారో, తనకి మీతో ఉన్నప్పుడు తను ఎమోషనల్గా మీ విషయంలో అన్నీ కూడా ఫుల్ఫిల్ చేసుకుంటూ, అంటే మీ కేరింగ్ అవ్వచ్చు, మీ అన్కండిషనల్ లవ్ అవ్వచ్చు, అవన్నీ కూడా ఈ వ్యక్తి మీ దగ్గర అయితే చూశారు కదా. బట్ ఇక్కడ వేరే పర్సన్ లైఫ్లోకి అట్రాక్షన్ తోటి వెళ్ళారు, వాళ్ళు అట్రాక్షన్ తోటి వచ్చారు. బట్ వాళ్ళ దగ్గర ఈ ఎమోషనల్ బాండింగ్ అనేది ఈ వ్యక్తికి దొరకలేదనమాట. అప్పుడు అర్థమైంది ఈ వ్యక్తికి తను ఎంత రాంగ్ డిసిషన్ అనేది తీసుకున్నారు అనేది. ఎందుకంటే మీతో ఉన్నప్పుడు తనకి అర్థం కాలేదనమాట. మీకు దూరమైన తర్వాతే తన లైఫ్లో ఎమోషనల్గా ఏవి కూడా ఫుల్ఫిల్ చేసుకోలేరు, అది మీ వల్లే అన్న విషయం ఈ వ్యక్తికి ఒక క్లారిటీ వచ్చిందనమాట. యూనివర్స్ కూడా అదే చెప్తున్నారు. చెప్పాను కదా మనకి సేమ్ ఒకటే కార్డ్స్, మనకి రీడింగ్స్లో యూనివర్స్ గైడెన్స్లో కూడా ఒకే కార్డ్స్ వచ్చినప్పుడు ఈ రీడింగ్ అనేది చాలా పాజిటివ్గా వచ్చినట్టు అనమాట. అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి, ఈ పాజిటివ్ ఎనర్జీ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి. మీ పార్ట్నర్ అయితే తనలో ఉన్నవన్నీ కూడా ఎండ్ అయిపోయి మళ్ళీ ఈ వ్యక్తిని చూడగానే ఒక కొత్త వ్యక్తిని చూసిన ఫీలింగ్ మీకు వస్తుందన్నమాట. పాస్ట్లో ఉన్న ఎటువంటి నెగిటివ్ బిహేవియర్ అనేది ఈ వ్యక్తిలో ఉండదు, డెవిలిష్ బిహేవియర్ అనేది ఈ వ్యక్తిలో కనిపించదు అనమాట. ఆ విధంగా మళ్ళీ ఈ వ్యక్తి రీబర్త్ అంటే పుట్టి మీ దగ్గరికి వస్తారు. మనకి గైడెన్స్లో కూడా సేమ్ అదే వచ్చింది. ఎస్, మీ దగ్గరికి ఈ వ్యక్తి మళ్ళీ వస్తారనమాట. చూసారు కదా, అన్నీ కూడా తెలుసుకుంటారు ఈ వ్యక్తి, మంచి ఏంటి చెడు ఏంటి, తన లైఫ్లో తను చూసిన స్ట్రగుల్స్ అవ్వచ్చు, తను ఏవైతే సఫర్ అవుతారో ఈ కర్మ వల్ల, అంటే తన కార్మిక రిలేషన్ కదా, తను వెళ్ళిన రిలేషన్ ఏదైతే ఉందో అది, దాని నుంచి అన్నీ తెలుసుకుని ఈ వ్యక్తి తన లైఫ్లో ఏదైతే కన్ఫ్యూజనెస్ ఉందో ఆ కన్ఫ్యూజనెస్ అంతటిని వదిలిపెట్టి, ఇక్కడ చూసారు కదా కళ్ళకి గంతులు కట్టు ఉన్నాయి కదా, వాటి నుంచి విడిపించుకుని ఈ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే వస్తారనమాట. మనకి సేమ్ అదే కార్డు వచ్చింది మళ్ళీ.
ఎస్, వ్యక్తి అయితే మిమ్మల్ని మీట్ అవుతారనమాట. మీ వాల్యూ, మీ ప్రేమ, మీ అన్కండిషనల్ లవ్ అనేది అప్పుడు తెలుసుకుంటారు ఈ వ్యక్తి. తెలుసుకుని మీకు కమిట్మెంట్ ఇస్తారు. మీ లైఫ్లోకి వచ్చి మీకు స్టెబిలిటీ అనేది ఇస్తారనమాట ఈ వ్యక్తి. బట్ టైం అనేది పడుతుంది, ఎందుకంటే ఈ వ్యక్తి వెళ్ళిన రిలేషన్ ఏదైతే ఉందో అది కార్మిక రిలేషన్ అనమాట. కార్మిక రిలేషన్ అంటే ఆ కర్మ అనేది మొత్తం అంతా కూడా ఫేస్ చేసిన తర్వాతే ఈ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే వస్తారు. ఈ విధంగా మారి అంటే ఈ జన్మలోనే అన్నీ కూడా క్లియర్ అయిపోయి ఆ నెగిటివిటీస్ అన్నిటినీ కూడా క్లియర్ చేసుకుని మళ్ళీ ఒక కొత్త పర్సన్ లాగా మారి మీ లైఫ్లోకి అయితే వస్తారనమాట ఈ వ్యక్తి. చాలా పాజిటివ్ రీడింగ్ వచ్చింది మనకి. రీడింగ్లోని యూనివర్స్ గైడెన్స్లోని కూడా సేమ్ ఒకే రకంగా వచ్చాయన్నమాట. అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకుని పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి మీరు మేనిఫెస్ట్ చేసుకోండి. యూనివర్స్కి గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. I claim it అని చెప్పి కామెంట్ చేయండి. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి ఎంతమందికి రెజనేట్ అయింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.